రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వ పెన్షనర్లందరూ కూడా పెన్షనర్ల ఆత్మీయ సమ్మేళనానికి అయితే సీఎంకు ఆహ్వానం అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా సీఎంను అయితే కలవడం జరిగింది పెన్షనర్లు అందరూ కూడా. రాష్ట్ర స్థాయి పెన్షనర్ల ఆత్మీయ సమ్మేళనానికి హాజరు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆహ్వానించింది. ఈ మేరకు సీఎం నివాసం గృహంలో సంఘం ప్రతినిధులు కలిసి వినతిపత్రం అయితే అందించారు. నగరంలో ఏర్పాటు చేయనున్న పెన్షనర్ల ఆత్మీయ సమ్మేళనానికి సమయం కేటాయించాలని విజ్ఞప్తి కోరారు. సీఎం సానుకూలంగా స్పందించి వచ్చే నెల మొదటి వారంలో సమయం కేటాయించేందుకు హామీ ఇచ్చినట్లు కూడా సంఘం ప్రతినిధులు అయితే తెలిపారు. అలాగే పలు సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్లగా ఆయన స్పందించి సానుకూలత వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సంఘం సభ్యులు బాధ్యులు దామోదర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, పెద్దలు సీతారామయ్యలు, సుదర్శన్ రెడ్డి, రామారావు తదితరులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా పెన్షనర్లు అందరూ కూడా సీఎంను కలవడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.